ఎల్గూ వెరీ గుడ్ ఈనింగ్ నన్ను ఈవ్నింగ్ వ్ స్టార్ట్ మతాయిదీ బేనప్ప అంతే సడన్ ఫిక్స్ నన్ను అక్క అక్కర్ మళ్ళు ఇబ్బంది జాయి తు ఫిటైన్మెంట్ చూ బస్ ఎంట

దేవ్ర తర్శనం కూడా తుంబ ఈజి ఆయ్ యాకంటే రష్ ఇ జల్ది పట పట అంతా ముగ్ధు తు కణి తుంద దేవ్రోడ్కల్ దేవరు మూల దేవ్ర ఫోటో తగ్గంగా అంతా మరదుబిట్టు ఫోన్ ఎత్బిట్టు వీడియో పడుకో అల్ అక్క ఫ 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 తగీంగల్లా అంతేబుడ అంతే ఆఫ్కుంటుంది బంద్వి దర్శన ఎలా మి కల పూజ సమ తోద్వి బట్ అది ఇర ఆమె నడి నేను ప్రసాద కొడుతారు ప్రసాద తిందకూ హేడు తగ్గ అంతరు అక్క సో హేమ అంతేబిట్టు హోదవి ప్రసాద హూ హో సిక్తూ తున్న చనగిత భాద్ మా సఖ టేస్టూ తుందకుంటే బట్ ఆతాయిర సడన్లీ అక్క ఎణ అంత నూ హలో సుమారు దినది అన్నస్తి ಹೋಗೋಣ ಹಂಗೆ ಅಂದು ಅಂದು ಮುಂದಕ್ಕೆ ಹೋಗಿ ಅಂತ ಹೇಳ್ಬಿಟ್ಟು ನಾನು ಅವ್ರ ಜೊತೆಗೆ ಫಿಕ್ಸ್ ಮಾಡ್ಕೊಂಡು ಹೋದ್ವಿ ಅದು ಒಂದೂವರೆ ಬಸ್ ಸತ್ತಿದ್ದಕ್ಕೆ ನಾವು ಐದು ಗಂಟೆಗೆ ರೀಚ್ ಆದ್ವಿ ಆಮೇಲೆ ಅಷ್ಟು ಈಸಿಯಾಗಿ ದರ್ಶನ ಮಾಡೋಕ್ಕಾಗಲ್ಲ ಅಂದ್ಕೊಂಡಿದ್ವಿ ಮತ್ತು ದರ್ಶನ ಮಾಡಿಕೊಂಡು ಬಂದಿದ್ದು ತುಂಬಾ ಖುಷಿ ಆಯಿತು ಎಷ್ಟು ಜಲ್ದಿ ಆಯಿತು ಅಂತಂದರೆ ದೇವರನ್ನ ಅಷ್ಟೇ ಕಣ್ತು ತುಂಬ ನೋಡ್ಕೊಂಡು ಬೇಡ್ಕೊಂಡು ಬಂದ್ವಿ ಅಷ್ಟು ಚೆನ್ನಾಗಿತ್ತು కాస్తాయి దేవ్ మే దేవ దర్శన ఎలా మాది బందే ధూప ఎలా హాక్బిట్టు హాకర నేను ప్రసాదకు ప్రసాదే యాదే రష్ ఇలా అందరూ అంటు రష్ ఇలా శుక్రవారూ రష్ ఇవ్వు బట్ నె నె రష్ ఆగ్బేనో బట్ ఇవ్ రష్ ఇంకా జల్దీ ప్రసాదూ సిక్తు నాలుగు జనూ త ಅಕ್ಕಲಾಡು ತರೋ ಕೊದಲು ನಾನು ಮಕ್ಕಳಿಗೆ ಆನೆ ತೋರಿಸೋಣ ಅಂತ ಹೋದೆ ಆಮೇಲೆ ಆನೆ ಎಲ್ಲ ನೋಡಿಕೊಂಡು ಫೋಟೋಸ್ ಎಲ್ಲ ತೊಗೊಂಡು ಮತ್ತೆ ಆರೂವರೆ ಬಸ್ಗೆ ರಿಟರ್ನ್ ಆದ್ವಿ ನೈಟು ನೈನ್ ತರ್ಟಿಗೆಲ್ಲ ಮನೆಗೆ ಸೇರಿದ್ವಿ ಫೋಟೋ ಮಾಡ್ಕೊಂಡು ತಾಚೆ ಮಾಡಿದ್ವಿ ಈ ವಿಡಿಯೋ ಇಷ್ಟ ಆದರೆ ಲೈಕ್ ಮಾಡಿ ಶೇರ್ ಮಾಡಿ ಹಾಕಿ ಕಮೆಂಟ್ ಮಾಡಿ ಆ್ಯಂಡ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ಥ್ಯಾಂಕ್ ಯು ಥ್ಯಾಂಕ್ ಯು ಫಾರ್ ವಾಚಿಂಗ್ ಮೈ ವೀಡಿಯೋಸ್ లవ్ ల్ సోర్ట్ మాతీ అయితే యారబ్స్క్రైబ్ మేము వీడియోస్ నితా బి సబ్స్క్రైబ్ మాకు ఆండ్ బెల్ లైకన్ క్లిక్ మికందే నేను హోస వీడియోస్ నిమగే ఫస్ట్ బోటిఫికేషన్ బరుతే సో దాట్ సబ్స్క్రైబ్ మిండ్ బెల్ ఐకన్న క్లిక్ మిథంక్ యూ లవ్ యు ఆల్